భారతదేశ వ్యాప్తంగా బ్యాంకులు సమ్మెబాట పట్టాయి. ఇందులో భాగంగా 27వ తేదీ నుంచి తమ న్యాయమైన సమస్యలు తీర్చకపోతే రాబోయే రోజుల్లో పెద్ద పోరాటం చేస్తామని మంగళవారం చిత్తూరు జిల్లా United Forum of Bank Union సంఘం ఆధ్వర్యంలో అన్ని బ్యాంకులు చిత్తూరు ఎస్బిఐ బ్యాంకు ప్రధాన కార్యాలయం ఎదుట నాయకులు శేఖర్, వినీష్ బాబు, వినోద్ కుమార్, శ్రీహరి, చలపతి, గంగిరెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో వాళ్లకి ఇచ్చిన మాట ప్రకారం ఉన్న పనిభారాన్ని 5 రోజులకు తగ్గించాలంటూ డిమాండ్ చేశారు.
నా పేరు శేఖర్ అండి. United Forum of Bank Unions convener గా మాట్లాడుతున్నాను. అలాగే ఈ రోజు United Forum of Bank Unions ఇచ్చిన పిలుపు మేరకు దేశవ్యాప్త సమ్మెలో దేశంలో ఉండే అన్ని బ్యాంకులు, అన్ని బ్రాంచ్ ఉద్యోగులు ఈ రోజు 5 రోజుల పని దినాల కోసం మేము పోరాటం చేస్తున్నాం. మాకు 5 రోజుల పని దినం ఇస్తానని చెప్పి లాస్ట్ టైం వేతన సెటిల్మెంట్ లో మా యొక్క అగ్రిమెంట్ తీసుకొని వాళ్ళు సంతకాలు పెట్టి మధ్యలో ఐబీఏ మాకు మధ్యవర్తిగా ఉండి, గవర్నమెంట్ కి మాకు ఐబీఏ మధ్యవర్తిగా ఉండి 5 రోజుల పని దినాలు ఇస్తామని చెప్పి మాకు అష్యూరెన్స్ ఇచ్చారు. ఆ రోజు అష్యూరెన్స్ ఇచ్చారు కాబట్టే మేము ఆ రోజు వేతన సవరణకి మేము తీసుకోగలిగాం. అలాగే ఈ రోజు దాన్ని ఆలస్యం చేస్తున్నారు. మేము ఇప్పుడు 2 సార్లు మమ్మల్ని టాక్స్ పిలిచారు, మా యొక్క సమస్యలు పరిష్కారం చేయలేదు. ఈ 5 రోజుల పనిదినం కేవలం ఒకే ఒక్క డిమాండ్ కోసమే మేము పోరాటం చేస్తున్నాం. 5 రోజుల పనిదినానికి ఒప్పుకొని మాకు ఇవ్వని గవర్నమెంట్ కోసం మేము పోరాటం చేస్తున్నాం. ఇది ఈ రోజు ఒకరోజు సమ్మె. ఈ రోజు ఈ సమస్యలు పరిష్కారం కాకపోతే రాబోయే రోజుల్లో ఈ సమ్మె తీవ్ర రూపం దాలుస్తుందని మేము యునైటెడ్ ఫోరం తరఫున, చిత్తూరు యూనిట్ తరఫున తెలియజేస్తున్నాం.
నా పేరు వినోద్ సార్. ఐబాక్ తరపున, ఈఓబి తరపున రిప్రజెంటేటివ్ గా ఇక్కడ ఉన్నాము. బ్యాంక్ ఇవాళ ఎంత స్ట్రెస్ లో ఉద్యోగస్తులు పనిచేస్తున్నారంటే దానికోసము ఒక 5 డే బ్యాంకింగ్ అనేది లాస్ట్ వేజ్ రిటర్న్ లో సార్ చెప్పినట్లు మేమందరూ దానికోసం పెట్టామండి. ఒక రిప్రజెంటేటివ్ ఇచ్చాము. ఐబీఐ కూడా 2 సంవత్సరాల ముందు దాన్ని రికమెండ్ చేస్తూ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఫార్వర్డ్ చేసింది. ఎందుకనో తెలియదు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇన్ని రోజులు దాన్ని ప్రొలాంగ్ చేస్తోంది. ఇన్ని రోజులు మేము సహనంగా ఉన్నాము అంటే అది సహనం కాదండి, అది ఎలా అంటే కోపంలో ముందు వచ్చే సహనం అండి. ఖచ్చితంగా ఈ రోజు ఎప్పుడు 3 కాన్సిక్యూటివ్ హాలిడేస్ తర్వాత ఒక రోజు సమ్మె అనేది ఇంతవరకు ఎప్పుడు చేయలేదు బ్యాంక్ ఉద్యోగస్తులు. ఫస్ట్ టైం అంటే 10 సంవత్సరాలు ఒక్కసారి నేను చూస్తున్నప్పుడు ఇదే మొదటిసారి అండి. అంటే ఒక బ్యాంకర్ కి తనకు రావాల్సిన రైట్ రాకపోతే ఏ విధంగా గవర్నమెంట్ ని మేము డిమాండ్ చేస్తామో అన్ని శక్తుల మా ఈఓబిఓ తరపున ఖచ్చితంగా మేము చేస్తామండి. ఖచ్చితంగా ఈ 5 డే బ్యాంకింగ్ వచ్చేంత వరకు మేము పోరాడతామండి. Thank you.
Medicover cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.